హాయ్ ఫ్రెండ్స్, శ్రీకాళహస్తి నాలుగో గేటు. శ్రీకాళహస్తికి 4 గేట్లు ఉంటాయి. ఇది దక్షిణ గోపురం నాలుగో గేటు ఎంట్రన్స్. లోపలికి దారి దారి పొడుగునా కొట్లుంటాయి. షాపింగ్ చేసుకునే వాళ్ళు చేసుకోవచ్చు. శ్రీకాళహస్తిలో వాయులింగం, శివుడు వాయులింగం. గ్రహణం సమయంలో కూడా తెరిచే ఏకైక గుడి శ్రీకాళహస్తి. రాహుకేతు పూజలకు ప్రసిద్ధి పొందిన దేవాలయం శ్రీకాళహస్తి. జింకలు, చిన్న శివుడి గుడి లోపలికి.
మాదిరిగా
చాలా పెద్ద గుడి అండి శ్రీకాళహస్తి.
రోజు మాటలు
ఎక్కువగా రాహుకేతు పూజలు చేయించుకుంటారు. స్టార్టింగ్ 500 నుంచి స్టార్ట్, 500, 700 వాళ్ళ స్తోమతతో తగ్గట్టుగా 2000 అలా కూడా ఉంటుంది. బ్రహ్మర్షి శ్రీ ఓంకార స్వామి జీవ సమాధి మఠాలయం. లోపలికి దర్శనం అయిపోయాక ఇక్కడ కూర్చుంటారు. నైట్ పూట వస్తే ఇదంతా పడుకుంటారు. శ్రీకాళహస్తి సాలీడు, సర్పము, ఏనుగు, ఈ మూడు జీవులకి ముక్తి కలిగిన ప్లేస్ శ్రీకాళహస్తి. అందుకే ఆ పేరు పెట్టారండి. భక్త కన్నప్ప, శివుడు బొమ్మలు బాగా గీశారండి. భక్త కన్నప్ప గుడి లోపలికి. ఇక్కడ ప్రసాదాల కౌంటర్, ఇటువైపు వాష్రూములు, అటువైపు లాకర్స్ ఉంటాయి. దక్షిణ గోపురం. ఇటు కొండపైకి ఎక్కితే భక్త కన్నప్ప గుడి ఉంటుందండి కొండ మీద. ప్రసాదాల విక్రయశాల. లడ్డు చాలా బాగుంటుందండి.
నిత్య అన్నదాన మందిరం. ఇక్కడ భోజనాలు అవి పెడతారు. 11ంటికే స్టార్ట్ చేసేస్తారు. స్వర్ణముఖి నది అండి. గుడి ఎంత ప్రసిద్ధో స్వర్ణముఖి నది కూడా అంతే ప్రసిద్ధి ఇక్కడ శ్రీకాళహస్తిలో. శ్రీకృష్ణదేవరాయలు విగ్రహం గుడి లోపల. అటువైపు లోపలికి వెళ్ళలేదండి, ఇటు నుంచి వెళ్ళనిస్తారు. వీలైనంత వరకు షూట్ చేసాము. ఎలో లేని చోట ఫోన్ ఆపేసాము. ఫైనల్ మా లుక్ అండి. Bye friends.